కొంతమంది ఏమో సంక్షేమ పథకాల వల్ల ప్రజలు బద్దగస్తులు అయిపోతున్నారు, సరిగ్గా పనులు చేయట్లేదు అని కొంతమంది ఆరోపిస్తున్నారు. దానికి ఏం చెప్తారండి?
మరి ఈ మాటలు 2014లో కూడా వాళ్ళే మరి అంత బద్దకస్తులు చేద్దామన్న వాళ్ళు మరి 2014లో ఎందుకు హామీ ఇచ్చారు? మరి వాళ్ళు అది చేయలేకపోయారు. కానీ 2019లో హామీ ఇచ్చారు కాబట్టి ఈ స్వామి చేస్తున్నాడు, మాట ఇచ్చారు కాబట్టి చేస్తున్నారు. అంతే తప్ప ఏదో మాట ఇచ్చేసి వదిలేయడం కరెక్ట్ కాదు కదా. ఒక చేస్తున్నారు అది.
ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కరెక్ట్గా చేస్తున్నారంటారు. కొంతమంది ఏమో డెవలప్మెంట్ సరిగా లేదు అనేది కొంతమంది కంప్లైంట్.
అవే అండి. ఇక్కడే 11వ వార్డులో 60 లక్షలు పెట్టి రోడ్డు వేసాం, కాలువలు డ్రైనేజీలు కట్టాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 19వ వార్డులోనైతే 15వ వార్డులోనైతే కలవటు ఎప్పటి నుంచో పడుతున్న డ్రైనేజ్ కట్టారు.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ రోడ్డు ఈరోజు డెవలప్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ రోడ్డు ఈరోజు ఆల్రెడీ ఫ్లైఓవర్ కూడా ఎమ్మెల్యే గారు సొంత నిధులు పెట్టి చేద్దామని ఆల్రెడీ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఒకసారి అందరికీ ఒకేసారి అన్నం పెట్టలేం కదా, అన్నం కలిపి ఒకసారి తినలేం కదా, కొంత కొంత జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అంతే తప్ప ప్రతిపక్షాలు చాలా మాట్లాడతాయి, అన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్. ఈసారి మరి Tdp, Janasena ఈ రెండు కలిసి వస్తున్నాయి. ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నారా?
ఏం ఉండదండి, ఒక పార్టీకి జెండా పట్టుకు మోసే వాళ్ళతోటి ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా జనాలు ఈరోజు ఎవరో తెలివి తక్కువలేం కాదు, ఎవరు కరెక్ట్గా చేస్తారనేది అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ ఓటు, వాళ్ళ ఓటుతో పని వాళ్ళు చూపిస్తారు, కంగారు పడడం ఏం లేదు.
హ్మ్.
బయట ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగురుతుంది, కన్నబాబు గారు ఎమ్మెల్యే అవుతారు మళ్ళీ.
మళ్ళీ ఇక్కడ వైసీపీ జెండా అయినా యలమంచిలిలో? హ్మ్. మళ్ళీ ఆయనే ఎమ్మెల్యే.
మళ్ళీ ఆయన తప్ప ఇంకొకరు ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళలేరు, ఆయనే గెలుస్తాడు.
హ్మ్.